హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు సంబంధించి ఈరోజు కొన్ని అప్డేట్స్ రావడం జరిగిందన్నమాట. అంతేకాదు, రీసెంట్గా ఎవరైతే GHMC పరిధిలో డబుల్ బెడ్ ఎమ్మెల్యే కోసం అప్లై చేసుకున్నారో అటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వము ఒక థర్డ్ ఫేజ్ లిస్ట్ అయితే బయటకు రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. సో ఎవరైతే ఇంతకు ముందు థర్డ్ ఫేజ్ లిస్ట్లో పేరు ఉందో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇళ్ల పంపిణీ కూడా ప్రభుత్వం చేయబోతూ ఉందన్నమాట. సో లిస్ట్లో మీ పేరు అనేది ఉందో లేదో ఎలా చూసుకోవాలి, అంతేకాదు ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు కనుక ఉన్నట్లయితే మీరు ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి, మీకు వచ్చిన డబుల్ బెడ్ ఇల్లు ఎలా మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలో డీటెయిల్గా చెప్తాను ఈ వీడియోలో. సో అంతకన్నా ముందుగా ఎవరైతే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. అంతేకాదు తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోకి వెళ్ళిపోదాము. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వము గ్రేటర్ హైదరాబాద్ పరిధికి సంబంధించిన ఒక డబుల్ బెడ్ ఎమ్మెల్యే థర్డ్ ఫేజ్ లిస్ట్ని బయటికి రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. ఈ డబుల్ బెడ్ ఎమ్మెల్యే థర్డ్ ఫేజ్ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే రీసెంట్గా కూడా నాకు ఒక సిస్టర్ ఫోన్ చేసిందనమాట. అంతేకాదు కామెంట్ కూడా చేశారనమాట. కొంతమంది అయితే ఏమని కామెంట్ చేస్తూ ఉన్నారంటే, లిస్ట్లో మా పేరు వచ్చింది, thank you అని చెప్పేసి చాలా మంది కామెంట్ కూడా చేస్తూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఒకవేళ లిస్ట్లో కనుక మీ పేరు కనుక ఉన్నట్లయితే వెంటనే యొక్క డబుల్ బెడ్ ఇంటిని, అంటే మీకు కేటాయించిన డబుల్ బెడ్ ఇంటిని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి. సో ఎవరిని కాంటాక్ట్ అవ్వాలని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, మీకు దగ్గరలో ఉండే మున్సిపాలిటీ స్టాఫ్ను కానీ, అంటే మీ యొక్క వార్డ్ ఆఫీస్లో కానివ్వండి, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్లో కానివ్వండి, కలవండి వెళ్ళి వాళ్ళు మీకు ప్రాసెస్ మొత్తం కూడా చెప్తారనమాట. ఒకవేళ అలా కూడా మీకు వర్కౌట్ కనుక కాకపోతే వెంటనే ఇందిరమ్మ ఇండ్ల కస్టమర్ కేర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో వాళ్ళు కూడా ఈ డబుల్ బెడ్ ఎమ్మెల్యే గురించి మీకు సమాచారాన్ని ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇకపోతే ఎవరైతే డబుల్ బెడ్ ఎమ్మెల్యే లిస్టులో పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ముందుగా, సో నిన్ను కూడా చెప్పానండి నేను, ముందుగా గూగుల్ క్రోమ్లోకి అయితే వెళ్ళండి. గూగుల్ క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ఇలా 2BHK third phase list అని చెప్పేసి టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు కొన్ని రిజల్ట్స్ అయితే వస్తాయన్నమాట. దాంట్లో మొదటి రిజల్ట్స్ వచ్చేసి తెలంగాణ కలెక్టరేట్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అనమాట. దాంట్లో మాత్రమే థర్డ్ ఫేజ్ లిస్ట్ అనేది పెట్టారనమాట. ఒకసారి అందులోకి వెళ్ళి మీరు మొత్తం లిస్ట్ అంతా కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ లిస్ట్ మొత్తం అన్ని కూడా జోన్స్ వైజ్ అయితే పెట్టారనమాట. అంటే సపోజ్ మీరు నిజాంపేట జోన్లో ఉన్నారనుకోండి, సో నిజాంపేటలో మీకు డబల్ బెడ్ మీడికి వచ్చినట్టయితే ఆ యొక్క లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. సో ఓన్లీ నిజాంపేటే కాదు, హైదరాబాద్ పరిధిలో మొత్తం చాలా జోన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ప్రతి ఒక్క జోన్లో కూడా కొన్ని పేర్లు అయితే ఉన్నాయన్నమాట.
సో ఆ పేర్లు మొత్తంలో కూడా మీ పేరు ఎలా చెక్ చేసుకోవాలంటే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్తో అందులో మీ పేరు ఉందో లేదో చాలా ఈజీగా సింపుల్గా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే పేరు వైజ్గా చూసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి సో ఆధార్ కార్డు నెంబర్లో 4 లాస్ట్ అక్షరాలు కూడా అందులో ఉంటాయన్నమాట. సో మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్న 4 లాస్ట్ అక్షరాలు కూడా అందులో ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చాలా మందికి పేరు అందులో ఉందో లేదో తెలియక చాలా ఇబ్బందులకైతే గురవుతూ ఉందన్నమాట. సో ఎందుకంటే లిస్ట్లో ఒక పేరు రెండు పేర్లు కాదు కదా, కొన్ని వందల మంది పేర్లు అయితే అందులో ఉన్నాయన్నమాట. సో వాళ్ళలో మీ పేరు ఉందో లేదో చూసుకోవాలంటే చాలా మంది కష్టంగానే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పాను కదా, మీ యొక్క ఆధార్ కార్డులోని లాస్ట్ 4 అక్షరాలు కూడా అందులో అంటే లిస్ట్లో ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉంటే వెంటనే వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో కానివ్వండి, లేకపోతే ఇందిరమ్మ ఇళ్ళ కస్టమర్ కేర్ నెంబర్ కానీ కాల్ చేయండి, వాళ్ళు మొత్తం అంతా కూడా చెప్తారనమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వెళ్ళి లైక్ చేయడమే కాదు, తప్పకుండా ఎవరైతే డబల్ బెడ్ ఎమ్మెడ్ కోసం ఇంతకు ముందు అప్లై చేసుకున్నారో అటువంటి వారు కూడా షేర్ చేయండి. అంతేకాదు, ఎవరైతే ఇంతకు ముందు మీ సేవ ద్వారా డబల్ బెడ్ ఎమ్మెడ్కి అప్లై చేసుకున్నారో అటువంటి వాళ్ళు కూడా ఒకసారి లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే 2018 నుంచి 23 మధ్యలో చాలా మంది డబల్ బెడ్ ఎమ్మెడ్ కోసం మీ సేవా సెంటర్లో అప్లై చేసుకున్నారనమాట. సో ఎవరైతే ఇలాగ మీ సేవా సెంటర్ ద్వారా డబల్ బెడ్ ఎమ్మెడ్కి అప్లై చేసుకున్నారో అటువంటి వారిలో చాలా మంది యొక్క పేర్లు అనేవి ఈ లిస్ట్లో ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు ఎవరైతే రీసెంట్గా ప్రజాపాలన ద్వారా అప్లై చేసుకున్నారో అటువంటి వారి యొక్క పేర్లు మాత్రము ఉండే అవకాశం లేదనమాట. ఎందుకంటే ఎవరైతే ఇంతకు ముందు మీ సేవా సెంటర్ ద్వారా అప్లై చేసుకున్నారో అటువంటి వారి యొక్క పేర్లు మాత్రమే ఈ థర్డ్ ఫేజ్ లిస్ట్లో ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఒకసారి చెక్ చేసుకోండి. రీసెంట్గా చాలా మంది కూడా నాకు కామెంట్ చేశారనమాట, ఇంతకు ముందు మేము 2018-19లో డబుల్ బెడ్ ఎమ్మెడ్ కోసం అప్లై చేసుకున్నాము, మా పేరు లిస్ట్లో ఉందో లేదో ఎలా చేసుకోవాలని చెప్పేసి చాలా మంది అడిగారనమాట. లిస్టు మొత్తం అంతా కూడా డౌన్లోడ్ చేసుకొని ఒకసారి కూర్చొని అందులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి.